అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, సోదరులారా, ఈరోజు ప్రపంచ యాత్రికుడు అన్వేషణ్ ఆయన చేస్తున్నటువంటి నూట పదమూడు దేశాలు తిరిగి ప్రపంచ వింతలన్నీ కూడా భారత ప్రజలకు చూపిస్తూ తన యాత్రను కొనసాగిస్తూ, దానితో పాటు సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఇల్లీగల్ బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు, ఎంతమంది ఎన్ని ఆస్తులు కోల్పోతున్నాయి అని చెప్పి చాలా ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళ పేర్లతో సహా చెప్తూ ఈ ప్రభుత్వానికి కళ్ళు తెరిచేలాగా, ఇండియా గవర్నమెంట్ కళ్ళు తెరిచేలాగా ఆ దేశంలో ఉన్నటువంటి లీగల్ ఇల్లీగల్ కూడా చెప్తూ ఒకవైపు నుంచి ప్రభుత్వానికి కూడా సహకారం అందించినట్లే ప్రజల్లో ఒక అవేర్నెస్ కల్పించడానికి ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎన్ని జీవితాలు కూలిపోతున్నాయో, ఎంతమంది జీవితాలు సర్వనాశనం అవుతున్నాయో వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి చాలా పకడ్బందీగాను మంచి ఆలోచనతో ఒక విధి విధానాల్ని తను అవలంబించుకొని అవన్నీ కూడా ప్రజలకు అవేర్నెస్ కలిగించడానికి చెప్తున్నటువంటి ఈ సందర్భంలో కూడా ప్రభుత్వాలు ముఖ్యంగా ఏదైతే మన భారతదేశంలో దాదాపు కో కొలలుగా ఉన్నటువంటి జర్నలిజం, సోషల్ మీడియా కావచ్చు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలు కూడా పాపం ఇద్దరే ఇద్దరు ఈ దేశం కోసం, ఈ బెట్టింగ్ల కోసం మాట్లాడినటువంటి సత్యమనైను మరి అన్వేష్ వాళ్ళకి బ్యాక్ నుంచి సహకారం లేదు. సహకారం కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్నటువంటి ఏ journalism, print and electronic media కూడా సపోర్ట్ చేసి ఉంటే మరింత ఈ దేశంలో ఉన్నటువంటి దేశ పౌరులు బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. కోట్ల రూపాయల కుంభకోణాలు జరుగుతున్నప్పుడు కూడా ప్రభుత్వాలు చూసి చూడనట్లు పోతున్నాయి. దానికి తోడు ఈ social media, print and electronic media కూడా ఏదో జోస్యం చూసినట్లు చూస్తూనే ఉన్నాయి. దానికి తోడు ప్రభుత్వం కూడా అలాగే నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నాయి. ముఖ్యంగా ఇవన్నిటి కారణం ఏంటంటే మనకందరికీ మనకున్న ఎమ్మెల్యేకి పది మంది బంధువులాగా, అలాగే అధికారంలో ఉన్నవాడికి అనేక మంది అంటే బంధువులు తప్పు చేసిన వైపు నుంచి కాసుకుంటూ ఒక గ్రామీణ ప్రాంతంలో ఒక కఠోరమైనటువంటి ఒక తప్పు జరిగితే ఆ తప్పును ఖండించడానికి, ఆ తప్పుకు తగ్గ శిక్ష పడడానికి మన చట్టాలు న్యాయస్థానాలు ఎంతవరకు ఉంటాయంటే ఢిల్లీ వరకు ఉంటాయి మనకి. స్పాట్ జడ్జిమెంట్, స్పాట్ నిర్ణయాలు లేదా ప్రజా కోర్టులు ఇవన్నీ ఉండవు మనకి. కనుక మన చట్టాలు చాలా పొడవు కాబట్టి డబ్బున్న ప్రతి ఒక్కరు కూడా అవినీతి పరులు, దొంగలు, దోపిడీదారులు, మోసగాలు, మరి రేపిస్టులు వీళ్ళందరూ కూడా ఈజీగా తప్పించుకోవడానికి చట్టమే సహకరిస్తుంది. ఆ చట్టం అనేది